నమస్తే అన్న అందరికీ నమస్కారం. Saudi Arabia సంచలనమైన నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ మహిళలు తమ యొక్క వాహనాలతో రోడ్లపైకి రావడానికి కొన్ని వారాలు మాత్రమే మిగిలి ఉంది. సౌదీ చరిత్రలో అత్యంత కీలక సంస్కరణల ప్రారంభానికి అధికారులు సమాయత్తం అవుతూ ఉన్నారు. Saudi Arabia చరిత్రలో ఇది ఒక కీలకమైన నిర్ణయం అని చెప్పేసి మహిళలు వాహనాలు నడపడం సౌదీ చరిత్రలో ఇదే మొదటిసారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే మహిళల కోసం డ్రైవింగ్ స్కూల్స్ ప్రారంభమయ్యాయి. ట్రాఫిక్ భద్రత నియమాలు, నిబంధనలు మహిళలు పురుషులకు వర్తించనుండగా కొత్త మహిళా డ్రైవర్లను ఉద్దేశించి ట్రాఫిక్ సిగ్నల్స్ లో ప్రత్యేకంగా మార్పులు చేశారు. సౌదీ ట్రాఫిక్ విభాగం తన యొక్క సోషల్ మీడియా ఖాతాలో ఈ మేరకు ట్వీట్ చేసింది. సౌదీ డ్రైవింగ్ లైసెన్సుతో ఇతర దేశాల నుంచి లైసెన్సు పొందిన వారు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్సులను కలిపేందుకు పౌరులు మరియు ప్రవాసులందరినీ మేము ఆహ్వానిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు పేర్కొన్నారు. సౌదీ అరేబియాలో సౌదీ మహిళలే కాకుండా ప్రవాస మహిళలు కూడా ఇతర దేశాల నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ దేశాలలో ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే వారు కూడా సౌదీలో డ్రైవింగ్ లైసెన్స్ కు అప్లై చేసుకోవచ్చని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే Saudi Arabia చరిత్రలోనే మహిళలు తొలిసారి వాహనాలు తీసుకొని రోడ్లపైకి రావడానికి కొన్ని వారాలు మాత్రమే మిగిలి ఉంది. అలాగే అధికారులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాలని భావిస్తూ ఉన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.